అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మెసేజెస్ వచ్చేసి ఫస్ట్ 3 ఆఫ్ కప్స్ చూపిస్తుంది. సెకండ్ మెసేజ్ వచ్చేసి 7 of swords, 4 of wands, 2 more universe, the hermit, 8 of pentacles. Okay, bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్, చాలా స్ట్రాంగ్గా వస్తున్న మెసేజ్ ఏంటి అని అంటే సెలబ్రేషన్స్ చూపిస్తుంది. సో తొందరలో మీరు మీ లైఫ్లో ఏదైనా సెలబ్రేట్ చేసుకునే ఛాన్సెస్ ఉంది అన్నట్లుంది. కొంతమందికి బర్త్డే పార్టీస్ అవ్వచ్చు, కొంతమందికి మీ ఫ్రెండ్స్తో ఎవరితో అయినా సరే రీయూనైట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. So 4 of wands, 3 of cups energy, చాలా స్ట్రాంగ్ సెలబ్రేషన్స్. కొంతమందికి మ్యారేజ్కి సంబంధించి కూడా గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఇంట్లో ఏదైనా హౌస్ వార్మింగ్ ఫెస్టివల్ ఇలాంటిది ఉంటుంది, రైట్? దానికి సంబంధించి కూడా సెలబ్రేషన్స్ జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ ల్యాండ్కి సంబంధించి ఏదైనా సరే సమ్ సార్ట్ ఆఫ్ సెలబ్రేషన్ అనేది మీ లైఫ్లో ఇప్పుడు వస్తుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే వర్క్ సిచ్యువేషన్కి సంబంధించి మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అంటే బిజినెస్ లాంటిది ఏదైనా స్టార్ట్ చేయాలి, లేదు ప్రమోషన్ కోసము హైక్ కోసము ఇలాంటిది ఏదైనా ట్రై చేస్తున్నారు, ఈ ఇంప్రూవ్మెంట్ ఉంటే బాగుంటుంది అని చెప్పి కనుక అనుకుంటుంటే సో దీనికి సంబంధించి కూడా ప్రమోషన్స్ లాంటిది అంటే ఒక న్యూ స్టెబిలిటీ లాంటిది వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు, దానికి సంబంధించి మీరు సెలబ్రేట్ చేసుకుంటారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. కొంతమందికి ఇది ఇంత పెద్ద పెద్ద చేంజెస్ కాకుండా కొంతమందికి ఏంటి అని అంటే ఒకవేళ మీ వర్క్ సిచ్యువేషన్లో మీరు ఏదైనా ప్రాజెక్ట్ ఫినిష్ చేసేసేయడము, మీరు అనుకుంటున్న వర్క్స్ ఎప్పటి నుంచో చేయాలనుకునేది ఫినిష్ చేసేసేయడం, అంటే ఒక మైల్ స్టోన్కి మీరు రీచ్ అవుతున్నారనమాట. సో దీనివల్ల కొంతమందికి ఏంటి అని అంటే మీ అథారిటేటివ్ ఫిగర్ నుంచి, అంటే మీ బాస్ వీళ్ళ నుంచి మీకు ప్రైజెస్ వస్తుంది, కాంప్లిమెంట్స్ వస్తుంది, వర్క్ ఫినిష్ చేశారు అన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఇది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. అందుకనే మీరు ఇక్కడ ఒక స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి సెలబ్రేషన్స్ అనేది చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో డెఫినెట్లీ కొంతమందికి ఫ్రెండ్స్తో కూడా రీయూనైట్ అయ్యే ఛాన్సెస్, బయటికి ఎక్కడికైనా ట్రిప్ అని చెప్పేసి వెళ్ళడం లాంటిది, ఏదైనా డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళడం, డెస్టినేషన్ ప్లేసెస్కి వెళ్ళి తిరిగి రావడం లాంటిది ప్లాన్స్ చేస్తూ ఉన్నారు, ఇప్పుడు వరకు జరగలేదు అని అంటే ఇది కూడా జరిగే పాసిబిలిటీ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఒకవేళ కొంతమందికి లేదు ట్రిప్స్ లాంటిది లేదు, దూరం అలాంటిది వెళ్ళేది లేదు అని అంటే కనుక మేబీ ఈ నెక్స్ట్ 2 to 3 డేస్లో చిన్న గెట్ టుగెదర్ పార్టీ లాంటిది, అంటే మీ ఫ్రెండ్స్ ఇంటికి మీరు వెళ్ళడం లాంటిదో, వాళ్ళ దగ్గరికి వాళ్ళు మీ దగ్గరికి రావడం లాంటిదో, అంటే టైం స్పెండ్ చేయడము, కలిసి స్పెండ్ చేయడం టైప్ అనమాట. సో అలాంటిది కూడా ఏదో జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అంటే ఒక happy kind of peaceful kind of time అనమాట. కొంచెము రిలాక్స్ అవుతాము, కొంచెము టైం స్పెండ్ చేసి మూవీ అని చెప్పేసి కలిసి మాట్లాడుకుందాము, ఒకరి గురించి ఒకరు షేర్ చేసుకుందాము, ఎవరి లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పి. సో ఇలాంటిది కూడా అంటే ఇంట్లోనే మీట్ అయ్యి ఒకరి గురించి ఒకరు షేర్ చేసుకునే విధం కూడా, అంటే అది జరిగేది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో గెట్ టుగెదర్ అనేది చాలా స్ట్రాంగ్గా నెక్స్ట్ ఫ్యూ డేస్లో మెసేజ్ మీకోసం వస్తుంది అన్నట్లు message. And 7 of Swords, the Hermit energy. ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే ఈ మెసేజ్ వచ్చేసి పర్టికులర్లీ చాలా ఇంపార్టెంట్గా ఉంది. ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ మైండ్లో ఏదో మీ వర్క్ రిలేటెడ్కి సంబంధించో లేకపోతే మీరు దేని గురించో ఆలోచిస్తూ ఉన్నారు, పర్టికులర్లీ సమ్ థాట్ ఏదో ఉంది పర్టికులర్లీ, దానికి సంబంధించి మీకు క్లారిటీ అనేది వస్తూ ఉంది. ఓకే, లైట్ అనేది వస్తుంది దానికి సంబంధించి. బట్ మీరు ఏంటి అని అంటే దాన్ని చూడాలి అని అనుకోవట్లేదు. ఒకటి కొంతమందికి ఏంటంటే ఇది వచ్చేసి డిసెప్షన్, అంటే అది ఆ థాట్ కొంచెం నెగిటివ్గా ఉండడము, ఆ థాట్ వచ్చేసి కొంచెం మేబీ మీరు దాన్ని చూస్తే మీ గురించి మీరు తెలుసుకోవడం లాంటిది, అంటే మీ నెగిటివిటీ కూడా. అఫ్కోర్స్ మనం ప్రతి ఒక్కరు ఎవరు పర్ఫెక్ట్ అయితే కాదు, మనలో ప్రతి ఒక్కరికి చిన్న చిన్న నెగిటివ్ పాయింట్స్ ఉంటుంది. సో అది తెలుస్తుంది, రైట్? సో అలాంటిది ఏదో ఉంది, అది రిఫ్లెక్ట్ అవుతుంది, అది మీకు తెలుసు. మీ మనసులో మీకు ఎప్పటి నుంచో దాని గురించి థాట్ రావడము, అది యూనివర్స్ మీకు పాయింట్అవుట్ చేసి చూపిస్తూ ఉండడము, ఇది జరుగుతూ ఉండొచ్చు. అది లైట్లోకి వస్తుంది, అంటే కనిపిస్తుంది మీకు. Maybe in the recent last ఒక 2-3 వీక్స్ నుంచి ఇది కొంచెం ఎక్కువనే కనిపిస్తూ ఉండే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. అయితే దాని నుంచి రన్నింగ్ అవే, అంటే దాని నుంచి తప్పించుకోవాలి, నాకు చూడాలని లేదు, ఇది నేను కాదు అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో దానికి సంబంధించి మీకు క్లారిటీ రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ లాగా ఇస్తాను, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఇది ఏంటి అని. కానీ మీరు దీని నుంచి, ఇది నెగిటివ్ కాబట్టి దాని నుంచి తప్పించుకుని వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు, నాకు ఇది వద్దు, నేను చూడను అని చెప్పి. సో చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మార్నింగ్ లేవడానికి చాలా ఇంపార్టెంట్ లేవాలంటే. ఓకే, దానివల్ల అలా చేస్తేనే మీరు మీ ఫిజికల్ బాడీ మీద ఫోకస్ చేయడము, వర్క్ మీద ఫోకస్ చేయడము, ఇంట్లో ఫోకస్ చేయడము ఇలా జరుగుతుంది. కానీ మీరు ఎవ్రీడే లేట్ లేస్తూ ఉండడం వల్ల డిలే అవుతుంది. అది బ్యాడ్ హ్యాబిట్, రైట్? అంటే నేను మీకు అలా చెప్తున్నాను, మీకు అర్థమవుతుందని. దానివల్ల ఏమీ యూజ్ లేదు అండ్ మీ వర్క్స్ పోస్ట్పోన్ అవుతుంది. సో మీ మైండ్ మీకు చెప్తూ ఉండడం, దీనివల్ల నీకు ఎలాంటి యూస్ లేదు ఈ హ్యాబిట్ వల్ల, ఈ థాట్ వల్ల, సో దీనివల్ల ఇది వదిలేసుకోవాలి అని చెప్పేసి వస్తూ ఉండడం అనమాట. అయితే మీరు ఏంటంటే ఏం లేదు, నేను ఇవాళ వర్క్ చేయను, it's okay, నేను ఒక 2 అవర్స్ లేట్ లేసినా ఆ 2 అవర్స్ డిలే చేసి నైట్ చేసేసుకుంటాను ఆ వర్క్, లేదు అని అంటే వీకెండ్లో పెట్టేసుకుంటాను అని చెప్పేసి అనుకోవడము. కానీ వీకెండ్కి వచ్చేసరికి నైట్ వచ్చేసరికి అలసిపోవడము, వీకెండ్ వచ్చేసరికి రిలాక్స్ అవ్వాలని చెప్పేసి ఆ వర్క్ చేయలేకపోవడము. సో అక్కడ ఏమైంది అంటే మీ మైండ్కి మీరు చెప్పడము నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి, కానీ చేయలేదు. అది డిసెప్టివ్నెస్. అంటే అది మీరు ఒక దాన్ని డిలే చేసేసి దాన్ని పోస్ట్పోన్ చేసేసి నేను చూడను ఇప్పుడు దీన్ని, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా చూస్తాను అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో అలాంటిది ఇక్కడ ఏదో మీకు స్పెషల్లీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. అది యాక్చువల్లీ సీరియస్గా ఇది లాస్ట్ ఒక 3 to 4 weeks ముందు నుంచి ఉండిండొచ్చు కొంతమందికి ఈ థాట్. సో అది చూడాలని తెలుసు, ఓకే, అది మీరు ఇంకా తప్పదు, దాన్ని రిఫ్లెక్ట్ చేస్తేనే దాని నుంచి మీరు బయటకు వచ్చేయాలో లేకపోతే ఏదైనా యాక్షన్ తీసుకోవాలని తెలిసి కూడా చేయకుండా ఉండడం అనమాట. సో దాని మీద లైట్ అనేది వస్తూ ఉంది. సో అందుకనే ఇప్పుడు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అంటే అలాంటి దాని గురించి సంబంధించి ప్రశాంతంగా అలోన్గా ఉండి, అంటే దీనికి ఇది మీ ఓన్ది, మీరు ఎవరికి చెప్పకుండా కూడా ఉండిండొచ్చు దానికి సంబంధించి. ఎందుకంటే ఇది పాజిటివ్ అయితే కాదు, general human tendency, right? Positive అయితే మనం 10 మందికి బాగా చెప్పేసుకుంటాం, అదే మన నెగిటివ్ ఉంది అని అంటే సీక్రెట్గా, which is correct only. But మన వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, బట్ మనకు మనం చూసుకోవాలి అది ఏంటి, ఎందుకంటే అది మనకి ఇంప్రూవ్ చేస్తుందా మనల్ని అక్కడే ఉంచుతుందా అన్నది ఇంపార్టెంట్, రైట్? అందుకని సో కాబట్టి ఇప్పుడు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటంటే ఈ పర్టికులర్ దానికి సంబంధించి, 1 సెకండ్, ఈ పర్టికులర్ థాట్ ఏదైతే ఉందో మీరు దాని నుంచి లైక్ రన్నింగ్ అవే, నేను ఫేస్ చేయలేకపోతున్నాను అని వెళ్తూ ఉన్నారో దానికోసం ప్రశాంతంగా మీరు అంటే మీరు అలోన్గా కూర్చొని ప్రశాంతంగా ఏంటిది, ఎందుకు నేను దీన్ని ఫేస్ చేయలేకపోతున్నాను, అసలు ఏంటిది బ్యాడ్ హ్యాబిటా ఏంటిది అని చెప్పేసి దాన్ని చూడడము. కొంతమందికి అది అడిక్షన్ కూడా అయ్యి ఉండొచ్చు. ఓకే, సో కాబట్టి అది చూస్తేనే అది మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారు. సో ఎప్పుడైతే మీరు చూసి పాజ్ చేసి ఎస్ నాకు ఇప్పుడు ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, ఇది నాలో ఉంది అని చెప్తేనే కదా, మీరు యాక్సెప్ట్ చేస్తేనే దాన్ని మీరు క్యూర్ చేయగలుగుతారు. లేదు అని డిసెప్టివ్గా ఉంటూ రన్నింగ్ అవే దాని నుంచి పారిపోతూ ఉంటే మీరు దాని మీద వర్క్ చేయలేరు. సో ఎగ్జాక్ట్లీ అదే అనమాట. ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటంటే దాన్ని రిఫ్లెక్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు అది యాక్సెప్ట్ చేసిన తర్వాత దాని మీద వర్క్ చేయాలా, దాన్ని వదిలేసుకోవాలనుకుంటున్నారా, లైక్ అలానే ఉన్నాను నా లైఫ్లో అని చెప్పి అనుకోవాలనుకుంటున్నారా, అసలు ఏంటి అది అన్నట్లు మీకు ఇప్పుడు ఇది ఒక యూనివర్స్ నుంచి మెసేజ్. సో ప్రతి మనకు ఈ బ్యాడ్ హ్యాబిట్స్ గుడ్ హ్యాబిట్స్ అనేది మన ఓన్ ఇంపార్టెంట్ లైక్ మనకు ఎలా హెల్ప్ అవుతుంది అన్నట్లు ఉంటుంది, రైట్? సో ఈ థాట్ది కూడా, ఈ ఆలోచనది లేకపోతే ఇది ఏదైతే నడుస్తుందో ఇది కూడా అది మీ లైఫ్లో ఉండాలా వద్దా అన్నది మీకు అర్థమవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు <laughs> నేను ఇందాకే చెప్పాను లేట్ లేచేది, రైట్? నాకు అది ఇంపార్టెంట్ యాక్చువల్ అవసరం లేదు. నేను మార్నింగ్ ఆరామ్గా లేస్తాను, నేను 8, 8:30 కల్లా లేస్తాను అనమాట. సో నేను అర్లీ మార్నింగ్ లేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత ఎక్కువ వర్క్ అక్కడ స్ట్రెస్ఫుల్గా ఉండేది ఏమీ లేదు. సో కాబట్టి నేనేం చేస్తాను, ఒక మూమెంట్లో ఏదో కొన్ని ఇయర్స్ ముందు మనము లైక్ బుక్స్ నేను ఆ టైంలో బుక్స్ చదువుతున్నప్పుడు కొన్ని ఆర్టికల్స్ ఫాలో అవుతున్నప్పుడు ఏంటి అంటే అర్లీ మార్నింగ్ లేచి లైక్ మీరు ఫాలో అవ్వాలి అదంతా ఉంది. బట్ అది ఏమైందంటే నేను ట్రై చేశాను, కానీ అది ఎవరిదో ఫాలో అవుతున్నాను నేను, అంటే నా ఓన్కి నాకు నచ్చింది నేను ఫాలో అవ్వట్లేదు. ఓకే, నాకు తగినట్లు ఉండాలి ఏదైనా సరే, రైట్? ఇది because ఇది నా లైఫ్ కాబట్టి. సో వాళ్ళు ఎవరో చెప్తున్నారు, అది ఇంకా సొసైటీలో అది నడుస్తూ ఉంది కాబట్టి తప్పదు అన్నట్టు నేను చెయ్యాలి అని చెప్పి అనుకోవడం బలవంతం అయిపోతుంది. సో ఆ మూమెంట్లో నేను ఏంటి అంటే ఇష్టం లేకున్నా సరే దానితో నాకు కొంచెం సైనసెస్ మీకు చాలాసార్లు షేర్ చేసుకున్నాను, రైట్? కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అదంతా ఉంది నాకు. సో కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేయడం వల్ల నాకు ఇంకా హెల్త్ బాగా అఫెక్ట్ అవుతుందన్నమాట. సో ఇంకా డే కూడా ఈజీగా స్టార్ట్ అవ్వదు. సో ఆ మూమెంట్లో నేను ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock 4:30 కల్లా లేవడానికి ట్రై చేయడం, కానీ అది ఎప్పుడు జరిగేది కాదు. సో అది జరగకుండా నన్ను నేను బ్లేమ్ చేసుకోవడం, ఎందుకు చేయట్లేదు చేయట్లేదు అని చెప్పి. సో కానీ ఒక మూమెంట్ వచ్చిన తర్వాత నన్ను అర్థం చేసుకోవడం, అది నాకు నిజంగా అవసరం ఉందా అంటే వేరే వాళ్ళు చెప్తున్నారు కాబట్టి, సొసైటీలో ఇలా ఉంది కాబట్టి, స్క్రిప్చర్స్లో ఇదే అని మెన్షన్ చేశారు కాబట్టి నేను చేయాలనుకున్నాను. బట్ అది నాకు బెనిఫిట్, అది నాకు హెల్ప్ఫుల్గా అయితే లేనే లేదు ఆ పాయింట్ అసలు చెప్పాలంటే. సో అప్పుడు నేను నిర్ణయించుకున్నాను, నాకు ఏదైతే నాకు ఒకవేళ నిజంగానే నా లైఫ్లో ఒక మూమెంట్ వచ్చింది, నాకు తప్పదు ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ లేవాలి అని అంటే అప్పుడు నేను లేస్తాను, నో ప్రాబ్లం. సో ఇప్పుడైతే నాకు అది అవసరం లేదు, రైట్?
సో ఇప్పుడు నేను దాన్ని యాక్సెప్ట్ చేశాను, అంటే నేను లేట్గా లేస్తాను, 8 to 8:30 వరకు నా టైమింగ్. సో అది నేను యాక్సెప్ట్ చేసేస్తాను, అంటే నేను ఇప్పుడు బ్లేమ్ చేయట్లేదు దాన్ని కంటిన్యూస్లీ, అంటే నేను లేవట్లేదు లేవట్లేదు అని నన్ను నేను తక్కువ చేసుకోవట్లేదు అనమాట. సో ఆరామ్గా రిలీఫ్గా ఉండి లేచి ప్రశాంతంగా డేని స్టార్ట్ చేసేసి నా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకుంటాను. సో అది నేను ఆ నెగిటివ్ని నాలో ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేసేసాను. నెగిటివ్ అని ఏదైతే అంటారో వరల్డ్లో, which is not right, అది కాదు యాక్చువల్ చెప్పాలంటే. సో నేను యాక్సెప్ట్ చేయడం, సో ఎప్పుడైతే అది కూడా నేను యాక్సెప్ట్ చేశానో నేను ఒక కంప్లీట్ పర్సన్ని, అంటే కంప్లీట్ అయ్యాను అనమాట. సో ఎవరో వచ్చో లేకపోతే ఏదో థింగ్ నడుస్తేనే నేను కంప్లీట్ అవుతానని కాదు, నాకు ఏదైతే కావాలో నాకు ఏదైతే హెల్ప్ అవుతుందో అది చేస్తేనే నేను కంప్లీట్ అని చెప్పేసి మీనింగ్. సో ఎగ్జాక్ట్లీ మీకు ఇప్పుడు ఇలాంటిదనమాట. ముందు మీరు అది చూడండి, దానివల్ల నిజంగానే మీకు హెల్ప్ ఉందా, అది లేకపోతే సొసైటీలో అని చెప్పేసి ఇంట్లో వాళ్ళని లేకపోతే మీ మైండ్లో అది ఫిక్స్ అయి ఉండడం వల్ల మీరు అలా చేయాలనుకుంటున్నారా. సో దీనికి సంబంధించి ఇప్పుడు మీరు ఫోకస్ చేసి ఇది ఏంటి అన్నది లైక్ దానికి సంబంధించి డెసిషన్ తీసుకోవాలి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అది కనుక మీకు నెగిటివ్, అది మీకు కానీ నచ్చింది మీలో మీకు అని అంటే యాక్సెప్ట్ చేసేసేయండి. ఇది కూడా నేనే, ఈ ఇన్పర్ఫెక్షన్ కూడా నేనే, ఇది నెగిటివ్ అయితే వాళ్ళకి ఎవరికి నెగిటివ్ అనిపిస్తుంది కానీ బట్ నాకు నెగిటివ్ కాదు, ఇది నాకు హ్యాపీనెస్. ఓకే, సో అది ఫర్ ఎగ్జాంపుల్ మీకు మరి సేమ్ అది లుక్స్కి సంబంధించి కొంతమంది కలర్ అది ఇది అంటారు, రైట్? మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? నన్ను నేను ఇలా యాక్సెప్ట్ చేసుకుంటాను కంప్లీట్లీ, అది ఎలా ఉన్నా పర్లేదు, అవతల వాళ్ళకి నెగిటివ్ ఉన్నా పర్లేదు, I'm complete అని చెప్పి అనుకోవడం. సో అలాంటి దాని నుంచి ఏదో మీరు లైక్ ఫేస్ చేయకుండా లైక్ దాన్ని డినై చేయాలని చెప్పేసి చూస్తున్నారు, దాన్ని ఫేస్ చేయాలి, దాన్ని ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని డెసిషన్ తీసుకోవాలి. ఇది మీ డెసిషన్ మాత్రమే, ఎవ్వరు మీకోసం తీసుకోలేరు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఈ మెసేజ్. ఓకే, సో ఎస్, ఎప్పుడైతే ఇంకా తీసేసుకున్నారో దాని మీద వర్క్ చేయడం, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో రిఫైన్ చేయడము, ఇంకా లైక్ దాన్ని యాక్సెప్ట్ చేసేసి మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే కొంచెము వర్క్స్లో కూడా అంటే ఏదైనా మీరు మనీకి సంబంధించో నేను ఇది చేయాలి, ఇది మేనిఫెస్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. వన్ సెకండ్, ఇలా అనుకుంటూ ఉన్నారు ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో. అంటే చిన్న చిన్న లైక్ ఇది చేస్తే ఏదైనా క్రియేటివ్ థింగ్ డెవలప్ చేసుకుంటే నాకు మనీ ఎక్కువ వస్తుంది, లేకపోతే నేను ఇంకేదైనా నేర్చుకుంటే స్కిల్స్ నాకు శాలరీ ఇంప్రూవ్ అవుతుందో, గవర్నమెంట్ జాబ్ రావాలో ఏదో ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుందనంటే ఒకేసారి మీరు చాలా ఒక చూసేసరికి మీకు దాని మీద ఇంట్రెస్ట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. జస్ట్ ఎగ్జాంపుల్, ఇది ఎగ్జామ్స్కి సంబంధించో ఇంటర్వ్యూస్కి సంబంధించి కూడా అయి ఉండొచ్చు. కోర్స్ ఉంది, ఇలా మీరు బుక్స్ మొత్తం ఒకేసారి చూస్తే ఏమవుతుంది, అయ్యో ఇంత ఉంది కదా అని చెప్పేసి మీకు అది ముట్టుబుద్ధి కూడా కాదు, చదవబుద్ధి కాదు. I know that, నాకు తెలుసు అది. సో మీరు ఇప్పుడు ఏంటి అని అంటే దానికి సంబంధించి అంత ఎక్కువగా రెస్పాన్సిబిలిటీ అనిపించేసరికి చేయలేకపోతున్నారు. సో ఇప్పుడు దాన్ని పార్ట్స్ లాగా డివైడ్ చేసి మీరు ముందుకు వెళ్ళాలి అన్నట్లు, ఇప్పుడు అలా తక్కువగా చూస్ చేస్తే ఈజీగా హెల్ప్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, అది ఈవెన్ అది సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కైనా అవ్వచ్చు. సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్లో ఫిజికల్లీ మీరు ఏదైనా ఛాలెంజ్ తీసుకోవాలనుకుంటున్నారు, లైక్ వెయిట్ గెయిన్ అనో వెయిట్ లాస్ అనో ఉంటుంది. సో మనం ఒకేసారి ప్రాసెస్ చూస్తే 6 months వరకు వెయిట్ చేయాలి, అంతవరకు హెల్తీ ఫుడ్ తినాలి, అంతవరకు నేను ఎక్సర్సైజ్ చేయాలి అని అన్నీ తలుచుకున్న వెంటనే, అవి ప్లాన్ వేస్తున్న వెంటనే మైండ్ లేజీ అయిపోతుంది అనమాట. చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సో ఫస్ట్ స్టెప్ ఏంటి దీనికి? ఓకే, మీరు ఏమనుకోవాలి, నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను, రైట్? సో కాబట్టి ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి, ఒకేసారి నేను అంత చేయను, బట్ ప్రస్తుతానికి నేను ఏదైతే తింటున్నానో అందులో హెల్తీ ఫుడ్ మాత్రం మెయింటైన్ చేస్తాను, ఇది చాలు అని అనుకోవడం అనమాట. అంటే ఒక ఫస్ట్ స్టెప్ లైట్గా తీసుకోవాలి అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. సో దానివల్ల వర్క్ ఏదైతే బండిల్లాగా పెడుతూ ఉండి పోస్ట్పోన్ అవుతూ ఉందో దాని నుంచి బయటకు వచ్చేస్తారు అండ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఈజీగా ఉంటుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. సో మేబీ ఇది ఇక్కడ ఇంప్రూవ్ చేయడం వల్ల కూడా కొంతమందికి మీ ప్రాజెక్ట్స్ ఫినిష్ చేసి నేమ్ మంచిగా తెచ్చుకోవడం అయ్యి ఉండొచ్చు, ప్రమోషన్స్ రావడం, కొత్త ప్రాజెక్ట్స్ రావడము, ఇలాంటిది కూడా జరిగే పాసిబిలిటీ ఉంది. ఓకే, అండ్ కొంతమందికి ఇది craft, I mean creative thing కూడా ఏదో నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంది, బట్ దీన్ని కూడా మీరు పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. అంటే అది ఆర్టిస్టిక్గా మ్యూజిక్ అయి ఉండొచ్చు, డాన్సింగ్, పెయింటింగ్ అవ్వచ్చు, కొంతమందికి ఇప్పట్లో స్కిల్స్ మేకప్ ఆర్టిస్ట్ అని చెప్పేసి, లేకపోతే మేబీ మెహందీ డిజైన్స్ అని, టైలరింగ్ అని, గార్డెనింగ్ అని, నర్సరీ ఓపెన్ చేయాలి, ఇలాంటిది ఉంటుంది, రైట్? సో ఏదైనా చేయాలనుకున్నా దాన్ని మొత్తం ఒకేసారి చూసేసి ఆగిపోవడం అనమాట. సో కాబట్టి ఫస్ట్ స్టెప్ మాత్రం తీసుకోండి, అది మీకు తెలియకుండానే కంప్లీట్ అయిపోతుంది. మీరు ఒకేసారి మొత్తం చేయాల్సిన అవసరం లేదు అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. అండ్ ఇంకోటి క్వీన్ ఆఫ్ వాన్స్, ఇది last message. Queen of wands వచ్చేసి ఏంటంటే ఫైరీ ఎనర్జీ. సో తను ఎప్పుడు ఆగదు, తనకు నచ్చింది చేసుకుంటూ వెళ్తుంది. సో మీరు కూడా అదే ప్యాషన్తో, స్పెషల్లీ మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అదే ప్యాషన్తో, అదే అట్రాక్టివ్నెస్గా ఉండి ముందుకు వెళ్తూ ఉండండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి మీ గోల్స్కి సంబంధించి, మీ కెరియర్ అయి ఉండొచ్చు, మీ ప్యాషనేట్ గోల్స్ అయి ఉండొచ్చు, దీనికి సంబంధించి కొంచెం సీక్రెటివ్నెస్ మెయింటైన్ చేస్తేనే బెటర్ ఈ మూమెంట్లో. అంటే మీ పని మీరు చేసుకుంటూ ఉండడము, ఎవరికి వెళ్ళి బ్రాగ్ చేయాలి అలా చేయాల్సిన అవసరం లేకుండా సైలెంట్గా ఉండడం వల్ల ఇంకా ఏమవుతుందనంటే మీ మీద రెస్పెక్ట్ అనేది అవతల వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది.
ఓకే, సో మీ గురించి తెలుసుకోవాలి, మీ లైఫ్లో ఉండాలి అన్న ఆలోచన కూడా, అంటే ఆ ఇంట్రెస్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. సో క్వీన్ ఆఫ్ వాండ్స్ లాగా ఉంటూ ప్యాషనేటెడ్గా ఫైరీ ఎనర్జీతో మీ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోండి అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ గైడెన్స్. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I'll see you in the next reading. Bye for now. Take care.